హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో నా స్టైల్లో చామగడ్డ పులుసు ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. అసలు నాన్ వెజ్ రెసిపీస్ అంటేనే స్పెషల్ అంటారు, కానీ ఇట్లా చామగడ్డ పులుసు, ముద్దపప్పు, అప్పడాలు ఉన్నాయనుకోండి, ఇంకా మీకు ఏ రెసిపీ గుర్తురాదు, అంత బాగుంటుంది టేస్ట్. నిజంగా చెప్తున్నాను, నేను చెప్పినట్టు చేయండి, సూపర్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ పులుసు యొక్క టేస్ట్ని డబల్ చేయడానికి ఒక పౌడర్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఏం లేదు, ఒక బాండీ పెట్టేసి 4 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇది పులుసులో వేస్తాము కాబట్టి మిక్సీ పట్టేసి పక్కకు ఉంచుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టేసి దాంట్లో హాఫ్ కప్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి పొడుగ్గా వాటిని కూడా వేసేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేయాలి. ఏ పులుసులో అయినా ఆనియన్స్ ఎక్కువ వేసారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నేను చిన్నవైతే 3, పెద్దవైతే 2 తీసేసుకోండి. పొడుగ్గా కట్ చేసి వాటిని కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేయాలి. ఈ పులుసులలో ఎంత పసుపు వేసినా మంచి కలర్ వస్తుంది, సో ఎంత వేసినా పర్లేదు. సో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసేసి కలుపుకోవాలి మొత్తం అంతా. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసి అల్లం పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టమాటో ముక్కలు వేయాలి. 2 టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేయాలి. ఏ పులుసులో అయినా పులుపు కోసం చింతపండుని టమాటోని రెండింటిని యూజ్ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పులుపు వల్ల ఎఫెక్ట్ ఏమి ఉండదు అనమాట. సో వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. టమాటో ముక్కలు ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత చామగడ్డ ముక్కలు కూడా వేయాలి. వీటిని పైన పొట్టంతా పీల్ చేసేసి కుక్కర్లో ఒక 2 విజిల్స్ ఇవ్వాలి. 2 ఇస్తే సరిపోతుంది, బాగా అయితే మెత్తగా అయిపోతుంది. 2 విజిల్స్ ఇచ్చిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన వీటిని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
చామగడ్డ ముక్కలు ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ధనియా పౌడర్ వేసినాను. ఏంటంటే కారం అనేది మనం చింతపండు రసం వేసినాక టేస్ట్ చూసి కూడా వేసేసుకోవచ్చు, ఉప్పు అయినా కారం అయినా ఏదైనా. సో వీటన్నిటిని వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. కారం కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేయాలి. నేను ఇక్కడ చింతపండు రసము ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. తీసుకొని దాని నుంచి వాటర్ అంతా తీసేసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసేసి ఇంకా చింతపండు రసం కూడా ఇందులో వేసేయాలి. పులుసు మరుగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, ఇంకా మనం స్టార్టింగ్లో మిక్సీ పట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆ పౌడర్ని కూడా వేయాలి. ఈ పౌడర్ వేయగానే స్టార్ట్ అవుతుంది అసలైన ఫ్లేవర్, మంచి అరోమా వస్తుంది, పులుసు కూడా చిక్కగా అయిపోతుంది. ఇంక ఇందులో ధనియాలు వేసాం కదా, మంచిగా చిక్కగా అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా తెలిసిపోతుంది మనకి, అంత మంచి అరోమా వస్తుంది. ఇల్లంతా గుమగుమలాడడం అంటారు చూడండి, అట్లా చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా ఇందులోనే కొంచెం నువ్వుల పొడి కూడా వేస్తున్నాను. ఏ పులుసులో అయినా నువ్వుల పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. 2 టీ స్పూన్స్ నువ్వుల పొడి కూడా వేసిన. ఇంక ఇందులోనే కొంచెం బెల్లం పౌడర్ కూడా వేయాలి. ఇంకా మన ఎక్కడైనా పులుపు అనేది ఎక్కువగా ఉంటే బెల్లం పౌడర్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా 1 టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా మరిగించుకోవాలి, ఇంకొంచెం చిక్కగా అయ్యేదాకా. పులుసు మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డల పులుసు రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.